స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, మరి మనమందరము కూడా రెండు చేతులెత్తి యేసయ్య నామాన్ని ఘనపరుస్తాము. రెండు చేతులెత్తి యేసయ్య నామాన్ని ఘనపరుస్తాము. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ అందరం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, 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 ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. అందరము ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. ఆమేన్ అని వాడని యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు కృపనిచ్చి మరి ఈ నూతన దినాన్ని అనుగ్రహించి ఉదయకాల సమయంలో మరి ఆ స్వామి ఆ ప్రభు పాదాలు పట్టుకొని శరణుజొచ్చుటకిచ్చిన ఈ మరి ఈ సమయాన్ని బట్టి నిండు హృదయముతో మనం అందరం కూడా రెండు చేతులెత్తి స్తోత్రాలు చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మనం చేయబోతున్న ప్రతి ఆ పనుల్లో మరి ఆ ఉద్యోగమే కానీ, చేతి పనే కానీ, వ్యాపారమే కానీ, ప్రతి విషయంలో మనం చేయబోతున్న ప్రతి పనిలో ఉన్న దేవుడు మనకు మరి కృపనిచ్చి జయ జీవితము విజయాన్ని ప్రసాదించి మరి ఆ సంతోషాన్ని ప్రభు అనుగ్రహించున్నట్లుగా ప్రయాణాలు చేస్తున్న ప్రియులకు క్షేమకర ప్రయాణాలు, అలాగే దూర ప్రయాణాలే కానీ దగ్గర ప్రయాణాలే కానీ వ్యాపారాలే కానీ చేస్తున్న ప్రియులకు మరి దేవుడు స్వస్థత మరి ఆ ఆరోగ్యం ప్రసాదించి అనారోగ్యంగా ఉన్నటువంటి వారి దేవుడు ముట్టి స్వస్థతపరిచి మంచి ఆరోగ్యాలతో దేవుడు దీవించున్నట్లుగా త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి అలాగే మన భారతదేశాన్ని బట్టి ప్రధానమంత్రిని, మంత్రులను, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, ప్రజలను బట్టి, మరి దేవుడి ఇస్తున్న మంచి ఈ వాతావరణం, వర్షాలను బట్టి, అలాగే ప్రతి ఒక్కరిని బట్టి, మన భారతదేశంలో జరుగుతున్న సేవను బట్టి, చారిటీ సంస్థలను బట్టి, అలాగే క్రైస్తవ సంస్థలు, ముఖ్యంగా మరి సంఘాలను బట్టి, సంఘ కాపులను బట్టి, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి, అనాథాశ్రయాలు ఉన్నాయి, అలాగే మరి కొన్ని వృద్ధాశ్రయాలు ఉన్నాయి, స్కూళ్ళు, కాలేజీలు ఉన్నాయి మన దేశంలో. వీటి వలన మన దేశమంతా కూడా మరి ఆ మేలు పొందుకొని మన దేశమంతటిని నా ప్రభు ఆశీర్వదించి సస్యశ్యామలంగా దేవుడు ఉంచున్నట్లుగా నిండు హృదయముతో నిండు హృదయముతో మరి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే వివాహం కాకుండా అల్లాడుతున్న ప్రియులకు మంచి మరి జీవిత భాగస్వామి దేవుడు దయచేసి, గర్భఫలాలు లేకుండా ఇబ్బంది వారికి దేవుడు సంతానం ప్రసాదించి కృప చూపునట్లుగా, అలాగే yesayya krupa Paricharyalu బట్టి పరిచర్య సేవ చేస్తున్నట్టు మమ్మలను బట్టి దేవుడు మమ్మలను, మా కుటుంబాన్ని, సంఘాన్ని సహకరిస్తున్న ప్రియులను మరి ఆశీర్వదించున్నట్లుగా త్రియేక దేవునికి త్రియేక దేవునికి నిండు హృదయముతో నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, hallelujah, amen, amen. Praise the Lord. అందరి వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామున మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరి వందనాలండి. బోలో యేసు మహారాజు కీ జై, ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కీ జై, మన యేసు స్వామికి జై. సర్వఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగును గాక. అందరి వందనాలండి. ప్రియులారు, అందరు బాగున్నారు కదండి. మరి ఈ డైలీ బ్రెడ్కంతా అరుణోదయ ప్రార్థనలో మరి ఆ ప్రభు ఇచ్చిన వాక్కును, మాటను మనము చూద్దాం. మరి పరిశుద్ధ మరి Bible లో నుండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు కీర్తనలు మూడు మూడు చదువుతానండి. మూడవ అధ్యాయం, మూడవ కీర్తన మూడవ చరణం చదువుతాను. రెండవ వరుస, రెండవ వరుస అంటే మొదటి నుంచి చదువు. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఇక్కడ నా అంశం ఏంటంటే నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. తల ఎత్తువాడవుగాను. మన తలను ఎత్తేది ఎవరు? తలెత్తుకుండా తలెత్తుకోకుండా చేసేవరా అని అంటారు కదా. తల తలెత్తుకోవట్లేదు సమాజంలో, పరువంతా పోయింది, మరి బుగ్గిపాలైంది పరువంతా. తెలంగాణలో అంటారు నా ఇజ్జతంతా పోయింది అని, పరువంతా పోయింది, ఎలా నేను మొహం వేసుకుని ఎలా నేను తిరగలను, తల ఎత్తి తల ఎలా నేను ఎత్తుకొని తల ఎత్తుకొని ఎలా నేను తిరగలను అని అంటూ ఉంటారు కదండి. నిజమే కదా. అంటే కుటుంబంలో కొన్ని జరుగుతున్న సగ సంఘటనలను బట్టి, అలాగే స్వయంకృత అపరాధాలను బట్టి తలెత్తుకొని తిరగలేము. కానీ మనుషులు ఏమనుకుంటున్నారా, వాళ్ళు చేసే మంచి క్రియలను బట్టి, మనం చేసే మంచి క్రియలను బట్టి, మనుషులంటే కుటుంబంలో తలెత్తుకొని తిరగలం. వాక్యం ఉంటుంది తెలుసా అండి? వాక్యం ఉంటుందో తెలుసా? నా తల నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. మన తలను ఎత్తేది ఎవరు చెప్పండి?
మన తలను ఎత్తేది ఎవరు? దేవుడే. మన తలను ఎత్తువాడు ఆయనే. మన పరువు పోకుండా, మన విలువ పోకుండా, మన ఘనత పోకుండా, మనకున్న పరపతి, మనకున్న దేవుడిచ్చిన విలువే, దేవుడిచ్చిన ఘనత పోకుండా ఆయన మన తలను ఎలా ఉంచుతాడంట? ఇలా కాదు, ఇలా ఉంచుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తన ప్రియులకు, తన పిల్లలకు, తన పిల్లల యొక్క తలలను ఆయన ఎత్తువాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెబుదాం హల్లెలూయా. చీఫ్ చీఫ్ పాస్టర్ ఎవరండి? పేతురు. చెప్పండి ఏంటండి? పేతురు అపోస్తుల్లో చీఫ్ అంటే ఎంతో ముఖ్యుడు, ముఖ్యుడు. మరి చదువు ఉందా చెప్పండి? చదువు ఉందా? చదువు లేదే. మరి చదువుకున్న వారు ఉన్నారుగా, మత్తయి ఉన్నాడు కదా, మత్తయి ఉన్నాడు, లూకా ఉన్నాడు కదండి. వాళ్ళని కూడా దేవుడు తలనెత్తాడైతే ఏంటంటే చదువు లేని మరి ఈ పేతురును కదా తలను ఎత్తాడు దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక సాక్ష్యం అండి, ఒక సాక్ష్యం. ఎన్నో లక్షల అబద్ధంగా, నిజమే, నిజం, అబద్ధం, దేవుని మందిరంలో ఉండి అబద్ధం చెప్పట్లు, నిజం. లక్షల రూపాయలు అప్పు ఉంటే చనిపోవటానికి పోతే రైలు పట్టాలు, రైలు కట్టాల కిందకి పోయాడనమాట. ఆ రైలు పట్టాల కింద తలెట్టేసి ఇక తను చాలిద్దాం అనుకున్నాడు. అయితే ఆ పూట ఆ సమయాన్ని దేవుడు మాట్లాడి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అసలు తలెత్తుకోవట్లేదంట, అప్పుల పాలైపోయాడు. ఎప్పుడు ఎప్పుడు వచ్చేవాడో ఇంటికి తెలియదు, భార్యకి భార్య కూడా తెలియదు ఎప్పుడు వచ్చేవాడు ఎప్పుడు పోయేవాడు. అప్పుల వాళ్ళందరూ వచ్చి ఇబ్బంది పెడతా ఉంటే బ్రతకడం కష్టం, బ్రతకడం వేస్ట్, వృధా అని చనిపోవటానికి పోతే చావుకున్న దేవుడు కాపాడాడు. నేను తలగా ఉంచుతాను, నీ అప్పులన్నీ పోతాయని. ఆయన నెక్స్ట్ మరుసటి రోజు నుండి కష్టపడుతూ వ్యాపారం ఆరంభించాడు. వ్యాపారం ఆరంభించాడు. వ్యాపారం ఆరంభిస్తే వేలు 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 పోయాయి వ్యాపారాలు. తర్వాత లక్షల్లోకి పోయాయి. అప్పులన్నీ తీసుకున్నాడు. ఇప్పుడు ఆయన కోటీశ్వరుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే తలెత్తుకునేటట్టుగా చేసేది ఎవరు? దేవుడు. నీ తలను దేవుడు, మీ తలలను దేవుడు ఎత్తుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీ తలను నా ప్రభు మాత్రమే, నా ప్రభు మాత్రమే ఎత్తి సమాజంలో ఘనముగా విలువగా ఉంచునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ మాటలను ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మహాగణుడా, ఈ వాక్యం ఉన్న ప్రియులను దీవించండి. మా తలలను ఎత్తువాడవు నీవని కీర్తనకారుడు అంట. నా తలను ఎన్నో అవమానాలు గుండా వెళ్ళా, తలని తలను అయా మేము దించుకోకూడదు. అయా ఇదిగో ప్రభువా, తలనెత్తండి, సమాజంలో మమ్మల్ని ఘనగా ఘనంగా పెట్టండి, కృప చూపండి. వాక్యమైన ప్రియులందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును ప్రభు రాకడ వరకు తోడైయుండును గాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.